ఏ ఊరన్న మీది?
ఇక్కడ ఈ ఊరే.
revanth reddy గారి పరిపాలన ఎట్లుందన్న?
పరిపాలన బాగుంది.
సన్న బియ్యం వస్తున్నాయా?
వస్తున్నాయి.
అప్పుడు
ఉగాది నుంచి అంతకుముందు దొడ్డు బియ్యం వచ్చేది. అన్నీ ఆ దొడ్డు బియ్యం వచ్చినప్పుడు వేరే బిజినెస్ అమ్మటం కానీ కోళ్ళ ఫామ్లకు అటు ఇటు ఉపయోగించుకునేది. ఎక్కువ సేల్స్ అంటే మధ్యలో వాళ్ళు అమ్మేది, తినకపోయేది. ఇప్పుడు సన్నబియ్యం వచ్చిన కానించి అందరికి మామూలు పేదోళ్ళు కూడా సన్నబియ్యం వండుకొని తింటుర్రు, సంతోషంగా ఉంటారు. ఇప్పుడు రుణమాఫీ అంటే నాకు ల్యాండ్ లేదు, రుణమాఫీ అంటే అయ్యేటోళ్ళకి అయింది రుణమాఫీ.
రుణమాఫీ? సన్నోట్లు పండిస్తారా మీరు?
బోనస్ పడ్డదా?
సన్నోట్లు పండిస్తారా?
పండిస్తున్నాం, వస్తుంది.
బోనస్ వస్తుందా?
ఫ్రీ బస్సు గురించి
ఫ్రీ బస్సు అందరూ మహిళలు ఉపయోగించుకుంటారు. అది అందరికీ మహిళలకు అది ఉపయోగకరం. ఎందుకంటే ప్రతి ఒక్క గ్యాస్ కూడా ఉపయోగపడుతుంది. కరెంటు ఫ్రీ కరెంటు కూడా 200 యూనిట్లతో ఫ్రీ ఉంది. మామూలు వాళ్ళు కూడా కరెంటు ఉపయోగించుకుంటారు, మంచిగానే ఉంది అది.
మీకు ఎంత ఆదా అవుతుంది
కరెంటు వలన
స్కీమ్ వల్ల? ఈ రెండు స్కీమ్
స్కీముల వల్ల మా అంటే అమ్మకి పింఛను వస్తుంది, వేరే వృద్ధాప్య పింఛను అదొకటి.
కొంత ఆదా ఎంత అవుతుంది?
ఆదా అంటే మనకు 200 యూనిట్లు అంటే మామూలుగా మనకి ఇంట్లో 1000, అంతకుముందు ఒక 1000 రూపాయలు పడేది బిల్లు. ఇప్పుడు ఆ 1000 రూపాయలు కూడా లేకుండా పోతుంది ఒక నెలకి. మా వాళ్ళు మా మిస్సెస్కి ఇట్లా బస్సుకి ఇట్లా ఫ్రీ బస్సు పోతే ఒక 500 600, అది కూడా ఒక 1000 రూపాయలు అది కూడా ఉపయోగపడుతుంది. ఒక 2000 3000 దాకా గ్యాస్.